హాయ్ ఫ్రెండ్స్, జూలై ఇరవై ఏడో తారీఖు మళ్ళీ ఇటు సైడు వ్యాపారస్తులు వీడియోలు అయితే తీయడం జరుగుతుంది. మరి ఇవాళ ఏ విధంగా అయితే ఉన్నాయో ఇటు సైడు సంబంధించి మళ్ళీ ఇవాళ వ్యాపారస్తులు ఏం ధరలు అయితే చెప్తారో చూద్దాం ఫ్రెండ్స్. మళ్ళీ చూడండి ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో, మళ్ళీ వ్యాపారస్తుడు ఇక్కడే ఉన్నాడు, ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాము.
అడిగిదాము.
చూడండి మళ్ళీ ఇవి చూడండి, మళ్ళీ మన మంచి కలర్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాము. అన్న ఇటు సైడ్ తిప్పాను అవి అటే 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 నిలబడి అన్న చూస్తాము. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మంచి మీడియం సైజులో బాగానే ఉన్నాయి. మళ్ళీ కాలు చేతులు చూసుకోవచ్చు, ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాము. అన్న నమస్కారం అన్న.
చెప్పన్నా.
అన్న మీ పేరు?
శ్రీనివాసులు
అన్న ఏమి ఏం ధర చెప్తున్నారు అన్న ఎద్దులు?
ఒకటి నలభై ఐదునా.
ఒకటి నలభై ఐదు. పళ్ళు పనికి ఎట్టు వెళ్తాయన్న?
కడవలనా?
రెండు సైడ్లో ఒక సైడా?
లేదన్నా, ఇటు పట్టి ఒక సైడే అట్లే.
ఇప్పుడు ఇప్పుడు ఎట్టుంటే అట్ట పనికి గ్యారంటీ సార్ అన్న?
గ్యారంటీనా?
కట్టి చూపెడతారా?
చూపెడతాం.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ శ్రీనివాసులు అన్నగారి ఎద్దులు అయితే మళ్ళీ ఒక లక్ష నలభై వేలు అయితే చెప్పడం జరిగింది. పనికైతే ఇప్పుడు ఎట్టు ఉంటే అట్లాగే అని చెప్పినాడు. మళ్ళీ అన్న ఎన్ని కార్డులు ఇచ్చినాడో కనుక్కుందాం. అన్న మీరు ఎన్ని కార్డులు ఇచ్చినారు?
మనము మూ- మూడు కార్డులు తెచ్చిటమన్నా, ఒక కార్డు పోయినాయి, రెండు కార్డులు ఉన్నాయి.
రెండు కార్డులు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ అన్నగారు అయితే మూడు కార్డులోన ఒక కార్డు వెళ్ళిందంట, రెండు కార్డులు అయితే ఉన్నాయంటున్నాడు. మళ్ళీ ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ ఇలా ఫైనల్లో నెంబర్ తీసుకుందాము. సరేలేనా, కట్ అయిపోయినా. ఇంకో కార్డు చూద్దాము అవి ఏ విధంగా అయితే ఉన్నాయో. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రెండో జత అయితే ఉన్నాయి. మళ్ళీ ఇవి ఏం ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాము. ఇక్కడ రానా, ఇవేం చెప్పినానా?
ఒకటి ఇరవై ఐదు చెప్పానా?
ఒకటి ఇరవై ఐదు. పనికి ఎట్టు వెళ్తాయి
ఇది ఈ పక్క, ఇది ఈ పక్క, ఇవి ఎట్టుంటే అట్లా.
అంటే మార్చి కట్టుకోవచ్చా?
లేదన్నా, ఇవి ఎట్టుంటే అట్లా.
ఇప్పుడు ఇప్పుడు ఎట్టుంటే అట్ట. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇప్పుడు ఎట్టుంటే అట్టే అంట పనికి. మళ్ళీ గ్యారెంటీ అయితే అన్న కట్టు చూపెడతాడు. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా అన్న. ఫిక్స్ అయితే లేదు రేట్లో, ధర మాట్లాడుకోవచ్చు కదా, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చునా?
ఫిక్స్ లేదు, ధర మాట్లాడుకోవచ్చు. అన్న మీ నెంబర్ చెప్పు.
మూడు
తొంభై మూడు నలభై ఏడు ఎనభై ఎనిమిది పది డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ శనివారం రోజు అయితే ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది. మళ్ళీ ఈ ఏరియాకి సంబంధించి మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారు కదా. మీకు నచ్చితే అన్నగారు నెంబర్ చెప్తున్నారు కదా, ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి.